హాయ్ ఫ్రెండ్స్, sada sidha ఛానల్కు welcome. ఈరోజు బచ్చలి కూర పచ్చడి చేద్దాం. బచ్చలి కూరకు కావాల్సిన పదార్థాలు: బచ్చలి కూర, బచ్చలి కూరకు కావాల్సిన నువ్వులు, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, పసుపు, ఉప్పు, కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటా, కొంచెము ఇంగుమ, ఆయిల్. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ ఒక రెండు రెండు స్పూన్లు మినప్పప్పు వేద్దాం. రెండు స్పూన్లు ధని మినప్పప్పు. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర ధనియాలు వేసుకుందాం. సెమీ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి జీలకర్ర ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇవి కొంచెం వేగినాక నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. కొంతమంది పల్లీలు వేసుకుంటారు, కొంతమంది నువ్వులు వేసుకుంటారు. మన ఇష్టం, వేటితోటైనా చేసుకోవచ్చు. నువ్వులు వేసుకోవచ్చు, పచ్చి ఇవి పల్లీలు వాడచ్చు. కొన్ని ఎండుమిర్చి వేసుకుందాం. ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్లు నువ్వులు వేసుకుందాం. నువ్వుల క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అవి రెండు స్పూన్లు అట్లా వేసుకుంటే ఇవి నాలుగు స్పూన్లు వేసుకోవాలి. ఇవి అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇవి చల్లగా అయిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెమే ఇప్పుడు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలు ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కట్ చేయడం వల్ల పచ్చిమిర్చి చిట్లు చిట్లు అవుతుంది, మంచిగా వేగుతాయి. పచ్చిమిర్చి మంచిగా వేగింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని బచ్చల కూర వేసుకుందాం. బచ్చల కూరను కొంచెం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఐదు నిమిషాలు నూనెలో మగ్గనియాలి మూత పెట్టి. బచ్చలాకు కొంచెం మగ్గిన తర్వాత మనం ఒక మీడియం సైజు ఫోర్ ఫైవ్ టమాటా కట్ చేసి వేసుకోవాలి.
ఈ టమాటా ఒక హాఫ్ స్పూన్, కొంచెం కొంచెం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఉప్పు చూసి మనం నూరేటప్పుడు సాల్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసేయాలి. ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. చూద్దాం. బచ్చలి కూర టమాటా మంచిగా మగ్గిపోయింది. ఈ మాత్రం కొంచెం వాటర్ ఉండాలి, లేకుంటే పచ్చడి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లారబెట్టుకొని పచ్చడి చేసుకుందాం. పచ్చడి ఇట్లా నూరుకున్న తర్వాత మనం పోపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి వేసుకుందాం. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షన్, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పోపు వేగిపోయింది. కొంచెం ఒక చిటికెడు ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపులో కరివేపాకు కొత్తిమీర పోపులు వేస్తే చిట్లిపోతుంది కాబట్టి నూనె అంతా ఈ విధంగా పచ్చడి మీదనే వేసి నేను పోపు వేస్తాను. పసుపు మనం ఇంతకు ముందే వేసుకున్నాము, పసుపు అవసరం లేదు ఇప్పుడు. ఈ విధంగా పోపు వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా కలుపుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది.